మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ మనీ, మీ పరిచర్య అన్నీ అదిరిపోవాలంటే సూత్రం ఒకటేనండి. మళ్ళీ చెప్తున్నాను, నీ ఫ్యామిలీ, నీ ఫ్రెండ్స్, నీ మనీ, నీ పరిచర్య ఏదైనా, లేదా నీ జీవితం ఏది చేస్తున్నా నీ బ్రతుకు అదిరిపోవాలంటే సూత్రం ఒకటే, సెపరేట్గా బతకాలి. ఎప్పుడైతే ప్రత్యేకంగా బతుకుతావో నీ ఫ్యామిలీని దేవుడు చాలా బ్లెస్ చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకంగా బతుకుతావో నీ ఫ్రెండ్ సర్కిల్ని దేవుడు చాలా బాగు చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకంగా బతుకుతావో నీ ధన సమృద్ధిలో నీకు కావాల్సిన సమృద్ధిని దయచేస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రత్యేకంగా బతుకుతావో దేవుడు అన్నాడు, ఎల్లకాలం నీతో నేను ఉంటాను, నువ్వేమీ భయపడకు, నేను వచ్చి నీతో నివాసం చేస్తాను అంటున్నాడు. ఎంతకన్నా ధన్యకరం ఏముందండి? నేను వచ్చి నీతో నివాసం చేస్తానంటే ఎంతకన్నా ధన్యకరం ఏంటి? దేవుడు వచ్చి మనతో నివాసం చేయాలంటే నువ్వేమేమి ప్రవర్తిస్తున్నావు ఒకసారి చెక్ చేసుకో. కొన్నికి ఇలా బయటకు రోడ్డు మీదకి వెళ్ళిన వెంటనే నీకు ఏది తప్పులుగా అనిపించట్లేదంటే నువ్వు సంథింగ్ రాంగ్, నువ్వు కలిసిపోయి బతుకుతున్నావు. నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి ఇంటికి వెళ్ళేసరికి నీకు 70 తప్పులు లోకంలో కనబడి వాటన్నిటినీ దాటుకుని నువ్వు ఇంటికి వెళ్తున్నావంటే నువ్వు గమనించు, దేవుడితో నువ్వు ఉండాలనుకుంటున్నావు, నీతో దేవుడు ఉండాలనుకుంటున్నాడు. కొరకే దేవుడు రాడంటే ఫోటో పెట్టేస్తే ఇంటికి రాడు దేవుడు. దేవుడు ఫోటోలు పెడతారు కదా, దేవుడు ఫోటోలు పెట్టేస్తే వచ్చాడు. ఈ గృహానికి అధిపతి క్రీస్తే అని రాస్తే వచ్చాడు. ఈరోజు నేను ప్రేయర్కి వెళ్ళి వచ్చాను, వచ్చే అంటే వచ్చాడు. దేవుడు ఎలా వస్తాడు తెలుసా? నా ఆజ్ఞను ఎవడైతే పాటిస్తాడో వాని వద్దకు వచ్చి నేను తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వచ్చి మీ యందు నివాసం చేస్తాం. త్రిత్వం వచ్చి మనలో నివాసం చేస్తే మన ఫ్యామిలీ ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. మన ఫ్రెండ్ సర్కిల్ ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. నీ వ్యాపారం ఎంత బాగుంటుందో ఆలోచించు. నీ ఉద్యోగం ఎంత బాగుంటుందో ఆలోచించు. ఎవ్రీడే దేవుడు నీతో ఉంటే నువ్వు వెళుతున్నప్పుడు ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించు. ప్రమాదాలు ఎదురొస్తున్నాయి, ఇబ్బందులు ఎదురొస్తున్నాయి అంటే గుర్తుపెట్టుకో, నువ్వు సంథింగ్ ఎక్కడో లోకంతో కలుస్తున్నావు. నువ్వు కలుస్తున్నావంటే నీకు లోకం తప్పు అనిపించట్లేదు. నీకు లోకం తప్పు అనిపించట్లేదంటే పరిశుద్ధాత్మ నీ దగ్గరికి వచ్చి చెప్పండి ఒప్పింపజేయట్లేదు. ఆయన ఒప్పింపజేయట్లేదంటే ఆయన వచ్చేలాగా నువ్వు సిద్ధంగా లేవు. పరిశుద్ధాత్ముడు అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే కేవలం స్వస్థతలు అనుకుంటున్నారు. పరిశుద్ధాత్ముడు అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే పిల్లలు లేని వారికి పిల్లల్ని ఇవ్వడం అనుకుంటున్నారు. పరిశుద్ధాత్ముడు అంటే ఏంటి చెప్పినా, ఆయన నీలోకి వచ్చిన తర్వాత నువ్వు చదువుకునే పిల్లగడవైతే నీ కాలేజీలో కలవలేవు. నువ్వు ఎక్కడున్నా ఒక విచిత్రంగా ఉంటావు, ఈడేటర్ ఎలా ఉన్నాడో అనిపిస్తుంది. ఆ విచిత్రమైన జీవితం లోకానికి వేరుగా జీవిస్తావు. ఆ వేరుగా జీవించే వాళ్ళతోనే దేవుడు అన్నాడు, నేను మీతో చెప్పండి నివాసం చేస్తానన్నాడు. ఈ సత్యముని ఇష్టపడాలి. ఈ సత్యం ఏదైతే వినబడుతుందో దీన్ని ఇష్టపడాలి. దీన్ని ఎవరైతే ఇష్టపడి దీన్ని ధ్యానించి ఒప్పుకుంటారో వాళ్ళతో దేవుడు నివాసం చేస్తాడు.
25 ఏళ్ళు బాగా వినండి, కుర్రగాడు సెటిల్ అవ్వాలంటే 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు చదివితే కానీ సెటిల్ అవ్వట్లేదండి లోకంలో. 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు చదివితే కానీ లోకంలో సెటిల్ అవ్వట్లేదు. మరి నువ్వు దేవుళ్ళో సెటిల్ అవ్వాలంటే ఎన్ని సంవత్సరాలు చదవాలి బైబిల్? లింగులింగుమని ఒక గంట చదివితే సెటిల్ అయిపోతావా? ఒక పూట తినంగా బైబిల్ చదవం మనం, ఒక పూట తినంగా ఒక ప్రసంగం పూర్తిగా వినం మనం, ఒక పూట పూర్తిగా దేవుళ్ళో గడపం, ఒక గంట దేవుళ్ళో గడపం మనం. కానీ దేవుళ్ళో సెటిల్ అయిపోవాలి, దేవుడు వచ్చి మనలో సెటిల్ అయిపోవాలంటే దేవుడు అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు. ఒక లోకంలో సెటిల్ అవ్వాలంటే ఒక 25 సంవత్సరాలు కష్టపడితే కానీ ఒక కుర్రోడు లైఫ్లో సక్సెస్ అవ్వకపోతే, నువ్వు దేవుళ్ళో ఎదగాలి అంటే ప్రత్యేకంగా ప్రాక్టీస్ చేయి. మాటలు మార్చాలి, చేతలు మార్చాలి, ప్రతి విషయంలో మార్చాలి, ప్రతి విషయంలో వేరుగా ఉండాలి, నీ థాట్స్ అన్నీ వేరుగా ఉండాలి, ప్రతిదీ ఆయన ఆజ్ఞ నెరవేర్చేలా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అలా నెరవేరుస్తావో దేవుడు ఖచ్చితంగా వచ్చి నీతో చెప్పండి నివాసం చేస్తాడు. ఇది ఎవరు ఒప్పింపజేస్తారో తెలుసా? పరిశుద్ధాత్ముడు. అదే 16 అధ్యాయం 8వ వచనం ఒకసారి చదవండి. 16 అధ్యాయం 8వ వచనం, 16 అధ్యాయం 8వ వచనం యోహాను సువార్త 16 అధ్యాయం 8. లోకమునంటే లోకం చెడ్డదని మనల్ని ఒప్పుకొని చేయను. అక్కడ టెర్మినాలజీ ఎలానే ఉంది, మూలంలో ఎలానే ఉంది. లోకం చెడ్డదని లోకాన్ని ఒప్పింప చేయడం కాదు, ఎందుకంటే అది చెడ్డది, అది ఆల్రెడీ దానికి ఎక్కదు. లోకాన్ని ఒప్పింప చేయడం కాదు, లోకం చెడ్డదని చెప్పండి మనల్ని ఒప్పింపజేస్తాడు, మనల్ని ఒప్పింపజేస్తాడు. లోకానికి నీతి అంటే ఏంటో తెలియదు, లోకానికి పాపం అంటే ఏంటో తెలియదు, లోకానికి తీర్పు అంటే ఏంటో తెలియదు, కానీ నీకు తెలియాలన్నీ. లోకానికి పాపం అంటే ఏంటో తెలుసా? దొంగతనాలు చేయడమే పాపం వాళ్ళకి. కానీ లోకానికి కొన్ని నీతులు ఉంటాయి, అవి వాళ్ళకి పాపంగా అనిపించు, కానీ ఆ నీతి కూడా దేవుని దృష్టికి వచ్చేసరికి ఏమవుతుందో తెలుసా? పాపంగా మారిపోతుంది. అదంతా నీకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్ముడు ఉంటేనే నువ్వు చూడగలవు. ఆ స్కేల్ నీకు ఎప్పుడు అర్థమవుద్దంటే పరిశుద్ధాత్ముడు ఉంటేనే. కొన్ని చూడండి లోకంలో అదే దాన్ని ఏం తప్పు ఉందండి, ఆ మాత్రం దానికి తప్పు ఏంటంటారా వాళ్ళు? వాళ్ళు ఎందుకంటున్నారు ఆ మాట? వాళ్ళ దృష్టిలో అది తప్పు కాదు, కానీ మన దృష్టికి అది తప్పు. మన దృష్టి ఎందుకు తప్పు అవుతుంది? పరిశుద్ధాత్మ మనకు చెప్పాడు, ఇలా మనం ఉండకూడదని, ఇలా మాట్లాడకూడదని, ఇలా ప్రవర్తించకూడదని, మన ఫంక్షన్లు ఎలా ఉండకూడదని, మన కార్యక్రమాలు ఎలా ఉండకూడదని, మన ఉద్యోగంలో ఎలా ఉండకూడదని, మన సంసారం ఎలా ఉండకూడదని పరిశుద్ధాత్ముడు అడుగడుగుని చెప్తాడు. ఎప్పుడైతే ఇది ఒప్పుకొని మన ఆజ్ఞను పాటిస్తామో దేవుడు వచ్చి మనతో నివాసం చేస్తాడు. దేవుడు మనతో నివాసం చేస్తే, మళ్ళీ చెప్తున్నానండి, ఆశగల మీ ప్రాణాన్ని చెప్పండి తృప్తిపరుస్తాడు. మీరు ఏదడిగినా జరిగిస్తాడు. మీరు అడిగింది మీకు జరగట్లేదంటే ఆయన మన దగ్గర నివాసం ఉండడానికి చెప్పండి ఇష్టపడలేదు. ఆయన ఇష్టపడలేదంటే కారణం ఒకటే, ఆయన ఆజ్ఞను మనం పాటించలేదు. ఆయన ఆజ్ఞ ఏంటి? 66 పుస్తకాలకు ఉంది. ఈ 66 పుస్తకాలు నువ్వేం నేర్చుకుంటున్నావు? నేర్చుకోవడానికి ఆసక్తి ఏమైనా ఉందా? బ్రదరు ఈ డౌట్ ఏంటి అన్న, ఈ డౌట్ ఏంటి తమ్ముడు, ఈ డౌట్ ఏంటి, ఈ రిఫరెన్స్ అర్థం ఏంటి, ఇది నాకు అర్థం కావట్లేదు, దీని సంగతి ఏంటని ఎప్పుడైనా గూగుల్ని ఎతికావా? ఒక నిఘంటువు తీసుకుని చూసావా? ఒక వ్యాఖ్యానం చూసుకుని చూసావా? దీని సంగతి ఏంటని ఎప్పుడైనా స్పీకర్ని అడిగావా? ఏ ఆజ్ఞ నేర్చుకోవడానికి మనం ముందుకు రాం. అసలు బైబిల్ ఈ రెఫరెన్స్ ఏంటన్నా, ఈ పుస్తకం యొక్క నేపథ్యం ఏంటి, దీని సంగతి నాకు అర్థం కావట్లేదు, ఈ ప్రకటన గ్రంథం నేపథ్యం ఏంటని ఎప్పుడన్నా అడుగుతావా?
ఈయన ఆజ్ఞలు తెలుసుకోవాలి, పాటించాలని ఆసక్తి లేని నీతో దేవుడు ఉండాలని కోరుకోడు. నువ్వు చేస్తున్న మూర్ఖత్వం గుర్తుపెట్టుకో. ఆజ్ఞను పాటించాలి, ఆజ్ఞ ఏంటో తెలుసుకోవాలి. ఆ ఆజ్ఞనేంటో తెలుసుకుని నువ్వు పాటిస్తే, ఈ వాక్యం ఏంటో నువ్వు పాటిస్తే, ఆయన వచ్చి నీతో నాతో ఏం చేస్తాడు తెలుసా? నివాసం చేస్తాడు. ఆయన నివాసం చేస్తే, మళ్ళీ చెప్తున్నాను, మన కుటుంబాలు, పరిచర్య అన్నీ బాగుంటాయి. ఆటంకాలుగానే అనిపిస్తాయి, కానీ ఆయన వస్తాడు, రెప్పపాటున మన పరిస్థితులన్నీ చెప్పండి మార్చేస్తాడు. దేవుడు మనతో ఉంటే ఇంకంతకన్నా ధన్యత ఏముందండి? దేవుడు మనతో ఉంటే దేవుడితో మనకి ఎంత క్లోజ్ సర్కిల్ ఏర్పడాలి చెప్పనా? ఎమ్మెల్యే ఇంటికి, ముఖ్యమంత్రి ఇంటికి మనం వెళ్ళామనుకోండి, ఎక్కడో ప్రాకారం ఉంటుంది, కాంపౌండ్ హాల్ ఉంటుందిగా, ఒక గేటు తీస్తారు. లోపలికి వచ్చిన వెంటనే మనం వెంటనే ఆ పెరట్లో నిలబడి లేదా ఆ గార్డెన్లో నిలబడి నేను ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళాను గార్డెన్లో చెప్పుకుంటే గొప్ప కాదు, బాల్కనీలో ఉండి మాట్లాడితే గొప్ప కాదు. నీకు ఎమ్మెల్యేతో ముఖ్యమంత్రితో క్లోజ్నెస్ ఉందన్నారు గుర్తుని చెప్పిన, ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఆయన మంచం మీద కూర్చుని ముఖాముఖిగా మాట్లాడితే నీకు ఎంత క్లోజ్నెస్ ఉందని ఎలాగైతే అర్థమవుద్దో, దేవుడితో మనకు అంత క్లోజ్నెస్ ఉండాలట. మనం ఎక్కడి వరకు చెప్పుకుంటాం చెప్పినా, ఆ బాల్కనీ దగ్గరకు వచ్చి, అంటే చర్చికి వచ్చి, మీకు అర్థమవుతుంది, చర్చికి వచ్చి నేను దేవుడి దగ్గరికి వెళ్ళాను, నువ్వు బాల్కనీలో ఉన్నావు, ఇంకా నువ్వు ఎక్కడి వరకు వెళ్ళాలంటే దేవుడి నివాస స్థలం అంటే ఆయన నీతో కూర్చునేంత దగ్గరికి వెళ్ళాలి. నువ్వు చర్చిలో కూర్చుని మనం దేవుని దగ్గరికి వచ్చాం అనుకుంటాం, కాదు కాదు, ఇంకా ఆ గార్డెన్ దగ్గర ఉన్నావు నువ్వు. ఆయన దగ్గర రావాలి, నీతో కూర్చోవాలి, నీతో మాట్లాడాలి, నీ చాలా డిస్కషన్ చేయాలి, నేను గైడ్ చేస్తుండాలి. నా దేవుడు నన్ను ఎలా చెప్తున్నాడు, ఆ పని నేను చేయలేనని ఒప్పుకోవాలి. ఆయన చిత్తం ఇందాక ఐజక్ గారు అన్నారుగా, పరలోకమందు జరుగుతున్న ఆయన చిత్తము భూలోకమందు నీ యందు జరిగితే లోకాన్ని ఒప్పుకుంటావు. ఎస్, ఈ లోకం చాలా ఫ్రాడ్గా ఉంది. ఎందుకంటే ఈ లోకం యొక్క దైవం నేను నమ్ముతున్న దేవుడు కాదు, ఈ లోకం యొక్క దైవం సాతానుగాడే అని ఒప్పుకుంటా. అందుకే లోకంతో నువ్వు కలవలేవు. ఎవరైతే ఇలా ఉంటారో పరిశుద్ధాత్మ మీలో పనిచేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.